ॐ गङ्गणपते नमः ऐं सरस्वत्यै नमः श्रीमात्रे नमो नमः या देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिताः नमस्तस्यै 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 नमो नमः ॐ नमः शिवाय शिवाय गुरवे नमः क्लीं कृष्णाय गोविन्दाय गोपीजनवल्लभाय श्रीकृष्णपरब्रह्मणे परञ्ज्योतिषे नमः क्रीं क्रीं महाकालिकाय नमः ॐ नमो भगवते कालभैरवाय नमो नमः श्रीराम जय राम जय जय राम रामाय नमो नमः జయ గురు యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ యొక్క రాహుగీతు ప్రభావం వల్ల జాతకరీత్యా జన్మజాతక వశాత్తు కొంతమందికంతా కూడా రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటారు ఏ స్థానాలని చెప్పేసి అంటే ప్రధానంగా చతుర్థ స్థానమో అష్టమ స్థానం అని చెప్పేసి అంటారు జాతకరీత్యా ఎవరికైతే కనుక ఈ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తూ ఉంటాయి లగ్నవశాత్తు దాన్నంతా కూడా చతుర్థ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ఏ లగ్నమైనా ఉండొచ్చు ఏ రాశి అయినా కావచ్చు ఎవరైనా కానీ దీనికి ఆ దోష ప్రామాణికం అనేది చెప్పడం జరుగుతుంది ఏంటంటే దాని చతుర్థ స్థానంలో అయితే గనక మాతృమూలకమైన పితృశాపం మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అని మరి స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేసి ఉంటే దాన్ని స్త్రీ శాపం అని చెప్పేసి అని దాన్నంతా కూడా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అష్టమస్థానంలో కేతు సంచారం చేసిన ఈ యొక్క చతుర్థ స్థానంలో రాహు సం రాహు సంచారం చేసిన దాన్ని పితృదోషం కింద అంటారు మరియు చతుర్థ స్థానం అంతా కూడా మాతృమూలకమైన స్థానం అని చెప్పడం జరుగుతుంది అష్టమ స్థానం అంతా కూడా దీర్ఘ మంగళ యోగము సౌభాగ్య స్థానము అష్టమ స్థానం అనేది ఆయు స్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే స్థానంగా చెప్తుంది మరియు ఆకస్మిక ధన వ్యయాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానంగా చెబుతుంది ఈ యొక్క స్థానాన్ని బట్టి ఫలితాలు అనేది మారుతూ ఉంటాయి అన్నమాట ఈ యొక్క లగ్న శాతం మీరే చూసుకోవాల్సి ఉంటుంది వేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటిదంటే స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ ఉంటే గనక మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృమూలకమైన మాతృశాపం కానీ ఉంటే గనక ఈ యొక్క జన్మజాతకంలో మీకు అంతా కూడా ఆలస్య వివాహం అవడం గాని లేకపోతే ఆలస్య సంతానం అవుతుండడం కానీ ఈ యొక్క ఎదుగుదల లేకపోవడం కానీ వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా కుంగిపోవడం ఆర్థికంగా నష్టపోవడం కానీ జరుగుతూ ఉండడం ప్రధానంగా ఆస్తి నష్టం పోవడం మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా స్థిరాస్తి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం గృహయోగం అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం భూ సంపదంతా అంతా కూడా ఎవరి చేతిలో మీరంతా కూడా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట ఎవరి వల్లైనా కానీ స్త్రీ శాపం కానీ ఇవన్నీ ఉంటాయి కనుక దీనిని ప్రామాణికంగా అంతా కూడా జాతకరీత్యా ఉండే దోషాలకంతా కూడా జ్యోతిష సిద్ధాంతం తోటి మీ జాతకాన్ని అంతా కూడా జన్మ జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అందుకే ఈ యొక్క కర్మ ఫలితాన్ని అందరు కూడా అనుభవించే విధంగా ఉంటుంది కానీ దాన్ని పరిహార సిద్ధాంతం ప్రకారంగా పరిహార శాస్త్రంలో చెప్పిన విధానంగా తంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా మీకంతా కూడా పరిహారం అంతా కూడా చేయించడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు దానాలు గోమాత శివ తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి వృక్షరాజానికి అంతా కూడా ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం అవకాశం ఉంటే కనుక పనస చెట్టుని అంటే పనస మొక్కనంతా కూడా నాటడం పనస మొక్క దగ్గర ఆవనయ దీపాలను అంతా చేయడం ఇవి ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో పనస మొక్కని అంతా కూడా నాటుతూ ఉంటారో మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది పితృశాపం నుంచి మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ మాతృమూలకమైన మాతృశాపం నుంచి కానీ బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది సర్పదోషము సర్పశాపం అంతా కూడా కారణం రాహుకీతులు అవుతారు ఈ యొక్క స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృశాపం నుంచి బయటపడ్డానికి కానీ ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఎటువంటి దోషాలంతా కూడా జన్మజాతకం వశాత్తు లగ్న చక్ర మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా వర్తిస్తాయి రాహుకీతు ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం అంతా కూడా చేసుకుంటే అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది సింహరాశి జాతకులకి ప్రధానంగా చిన్మ లగ్నం కానీ సింహరాశి కానీ ప్రధానంగా మీకు అంతా కూడా లగ్న చక్రవశాత్తు జన్మజాతకం వశాత్తు మీకు చతుర్థ స్థానంలో కేతు ఉంటే దాన్ని పితృ పితృదోషం అంటారు మాతృశాపము మాతృమలకమే దోషము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క దోషం నుంచి పెట్టబడడానికి అమావాస్య వేళల్లో అంతా కూడా బ్రాహ్మణోత్కి మహావిష్ణువు రూపంగా భావించి స్వయం పాకదానం తలుచుగా చేస్తూ ఉండడం తిది అనేది పాటించడం అనేది మంచిగా చేయడం వల్ల పితృదేవతలు ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని అంతా కూడా వెలిగిస్తూ ఉండడం మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా ఎవరైతే కనుక అమావాస్య వేళల్లో రావి చెట్టు దగ్గర ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మాంగళ్య దోషం కానీ ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్త్రీ శాపం కానీ ఉంటే కనుక రాహు ప్రభావం అంతా కూడా చూపిస్తుంది కేతు ప్రభావం అంతా కూడా స్థానంలో దోషకారిగా ఉంటారు స్త్రీ శాపం అని చెప్పడం జరుగుతుంది స్థానం అంతా కూడా మాంగళ్య దోషము మంగళకరమైన స్థానం అని చెప్పి అంటారు స్థానం అంటారు దీర్ఘ ఆయుష్ కావాలంటే అనగా మీకంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభించాలి దీర్ఘ సుమంగళ యొక్క శృతించాలి ఈ యొక్క వివిధ యొక్క కలిగ వల్ల ఇదంతా కూడా తీస్తూ ఉంటుంది రాహు కానీ కేతువుతో పాటు కానీ అంగార కూడా కలిసి ఉంటే అష్టమస్థానంలో కలిసి ఉంటే దాని మాంగళ్య దోషం అంటారు మరియు రాహు మాత్రమే ఉంటాయి కనుక దాని శాపం అంటారు దాని నుంచి బయటపడ్డానికి మీరంతా కూడా ప్రతినించం కూడా అక్షర విధానం చేయడం ప్రతి పౌర్ణమి వేలులో ముత్తైదువకంతా కూడా తాములము ఇవ్వడం వల్ల ఈ స్త్రీ శాపం నుంచి ఇంకా ఆస్కారం ఉంటుంది గోమాత ఇవ విశేషంగా చేస్తూ ఉండాలి శక్తి ఉన్న వాళ్ళు గోమాతని దూడ దూడతో సహక గోమాత దూడని కూడా బ్రాహ్మణోత్వం కంతా కూడా మహావిష్ణు స్వరూపంగా ఉన్న బ్రాహ్మణోత్వంకి దక్షిణ సహితంగా మీ శక్తి కొలది గ్రాసానికి ప్రతినిత్యం కూడా మాసానికి ఎంత ఎంత కాలమైతే ఆ గోమాత గ్రాసంది ఏంటుందో అంతవరకు మీరంతా కూడా గ్రాసానికి నిమిత్తం కూడా దానంగా ఇస్తుండాలి తరచుగా చేస్తూ ఉండాలి ధన సహాయం చేస్తుండాలి దాన్ని కాలం మీరంతా కూడా పోషణ చేస్తూ ఉండాలి అంత శక్తివంతంగా ఉండాలి గుమాతసేవ సేవ విశేషంగా ఆచరించిన వాళ్ళకి మీకంతా కూడా మంచి ఫలితాలు పొందుతారు సకల శాపాల నుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది అనుకు పనులంతా కూడా వాయిదా పడుతూ ఉండడం ఏదన్నా శుభకార్యాలంతా కూడా బావితో పాడుతూ ఉండటం వివాహం ఆలస్యం అవుతుండడం సంతానం అంతా కూడా ఆలస్యమవుతుండడం ఇదంతా కూడా కారణాలు అవుతూ ఉంటాయి స్త్రీ శాపం ఉంటే కనుక ఎదుగుదల లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా మహాలక్ష్మి దేవి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా దేవి కడ్గమాల స్తోత్రాన్ని తరచుగా మూడుసార్లు పారాయణం చేసుకోవడం మహాలక్ష్మి సహస్రనామాలు చేసుకోవడం మంగళగౌరి దేవి నోములంతా కూడా పాటించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రత్న శాస్త్ర ప్రకారంగా మీరంతా కూడా మీ జాతకాన్ని చూపించుకొని లగ్న ప్రకారంగా మీరంతా కూడా ఈ యొక్క రత్న శాస్త్ర ప్రకారంగా ఉంగరం అనేది ధరించడం వల్ల కూడా సకల శాపాన్ని నుంచి బయట ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా గోమాత సేవ చేయడం ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఆ ముత్తైదులకంతా కూడా కూతామూలం పండుతామంతో పాటు శనగలు వాయినం వేయడం వల్ల కూడా మంచి ఫలితాలు పొందుతారు అవకాశం ఉన్న వాళ్ళు మొత్తం మంగళగోరి దేవిగా భావించి భోజనం పెట్టడం వల్ల కూడా అఖండమైన దీర్ఘ యోగం సిద్ధించడానికి సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే చతుర్థ స్థానం గృహయోగం కోసం చెప్తుంది స్థిరాస్తి కోసం భూసంపద కోసం చెప్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే స్థిర ఐశ్వర్యం కోసం కూడా చెప్తూ ఉంటుంది అంటే పితృదేవతల ప్రీతికరంగా పితృ ఆర్జితం అంతా కూడా పూర్వీకులు ఆర్జించిన ఈ యొక్క ఆస్తి స్థిరాస్తి లభించాలన్న చతుర్ద స్థానము అష్టమ స్థానం చాలా బాగుండాలన్నమాట ఈ స్థానాలు గనక రాహు గాని కేతు గాని క్రీతికృతమై లగ్నవ ఉంటే గనక దానికి మాతృమూలకమైన పితృదోషం గానీ మాతృమూలకమైన మాతృశాపం గాని లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అష్టమ స్థానం ఆయు స్థానం అంటారు దాన్ని అంతా కూడా మాంగళ్య స్థానము దీర్ఘ సుమంగళిక యోగం కోసం చెప్పే స్థానం అని చెప్పేసి అంటారు స్త్రీలకి విశేషంగా ఈ స్థానాల్లో అంతా కూడా రాహుగానికి రాహు ఉంటే గనక అంతా కూడా స్త్రీ శాపం అంటారు పురుషులకు కూడా స్త్రీ శాపం వర్షించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రధానంగా ఈ యొక్క అష్టమ స్థానంలో అంగారకుడు రాహు కలిసి ఉంటే గనక దాని మాంగళ్య దోషం అంటారు అంగారకుడు కేతు కలిసి ఉంటే కనుక స్త్రీ శాపము మాంగళ్య దోషం అంటారు దీన్ని నుంచి బయటపడడానికి ప్రతినించం కూడా సువాసిని అంచనా విధానం ఆచరించడం ప్రతినించం కూడా దేవతా కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి శివ పార్వతుల కళ్యాణం పుణ్యక్షేత్రంలో శ్రీశైల ప్రాంగణంలో అంతా కూడా చేసుకోవడం వల్ల సకల దోషాలు సకల శాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా కృత్తిక నక్షత్రం షష్ఠి తిథి రోజు మంగళవారం వేళల్లో గాని ప్రతినించం కూడా గురువారం వేళల్లో కాని ఈ యొక్క కళ్యాణం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల సకల శాపాల నుంచి పెట్టబడడానికి సకల దోషాల నుంచి పెట్టబడడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించాలి ప్రధానంగా దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు కానీ ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పుణ్యక్షేత్రాలు కానీ ఈ యొక్క అరుణాచలం పుణ్యక్షేత్రం కానీ శ్రీశైత పుణ్యక్షేత్రం కానీ కాశీపట్నం కానీ ప్రధానంగా కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మీరంతా కూడా అన్నదానం చేయించడం వల్ల అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది దేవి భాగవతాన్ని పారాయణం చేస్తూ ఉండాలి సువాసిని అర్చన విధానం చేస్తూ ఉండాలి దేవి భాగవతాన్ని అందరూ కూడా పారాయణం చేస్తూ ఉంటాయి కనుక ప్రవచనాలు లాగా వింటున్నా గానీ దేవి భాగవతంలో అమ్మవారి చరిత్ర అంతా కూడా ఉంటుంది తద్వారా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది మీకంతా కూడా సకల దోషాల నుంచి బయటపడి శీఘ్ర కళ్యాణ యోగం విధిస్తుంది సకల శాపాల నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా శాంతి హుమాది కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాతి కృతులు మాదగేశ్వరి మూలమంత్ర జపాలు తర్వాత బగ్లాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కామలాత్మికా దేవి మూలమంత్ర జపాలు అంతా కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఎటువంటి ప్రబలమైన దోషాలు కానీ పరిహారం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ